Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను ఒక వీడియో అయితే చేశాను. అదేంటంటే మా చెల్ల వాళ్ళైతే room ayithe shift అయ్యారు. ఈరోజు అయితే తొలి ఏకాదశి కాబట్టి ఈరోజు అయితే పాలైతే పొంగిస్తున్నాము. ఇదైతే room అనమాట, అంటే పెంట్ హౌస్ అది. ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అవుతాము. ముగ్గు అయితే వేశారు ఇంటి ముందు. ఇదైతే లోపట హాల్ ఇది. చూడండి, సామాన్లు అయితే ఎక్కడిదక్కడనే ఉంటాయి. ఇంకా సదరాలి, ఇంకా పాలు కూడా వంగేయాలి. పాలు వంగించాక అన్నీ సదరాలి ఇక. చూడండి, సామాన్లు అయితే అలానే ఉండిపోయాయి. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇది ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే పెట్టాము. ఇది వచ్చేసి బాత్రూమ్ అంట. నెక్స్ట్ అయితే మనం కిచెన్లోకి వెళ్తే వెళ్దాము. ఇది వచ్చేసి బెడ్ కిచెను, అంటే సపరేట్ కిచెన్ ఏం లేదు, బెడ్లోనే అటాచ్ కిచెన్ ఉంది, ఓపెన్ కిచెన్ లాగా. ఇదైతే బయట ఇక. ఇదైతే మంచిగా తొలి ఏకాదశి కూడా ఉన్నది. నేను, మా చెల్లె, ఇక మా చెల్లె వాళ్ళ పాప ఎంత బాగా ఉంది room. ఇప్పుడు ఇందాకనే వచ్చాము మేమైతే. వీళ్ళ పిల్లలైతే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండిపోయారు. మా పనిలో మేముంటే ఇక వాళ్ళ బిజీలో వాళ్ళు ఫోన్ చూసుకుంటున్నారు వాళ్ళైతే. ఇక మంచిగా ఫోన్ చూసుకుంటే ఇక ఇంకా మా మమ్మీ అయితే ఇక మా మామిడాకులు అయితే కడుతుంది. ఫస్ట్ అయితే మామిడాకులు కట్టాలి కదా. నెక్స్ట్ దీన్ని కూడా, ఎందుకంటే దీనిలో పూజ గది ఉంది కాబట్టి దీన్ని కూడా మామిడాకులు కడుతుంది. ఇక మామిడాకులు కట్టినాక మనం పాలు పొంగడానికి అయితే రెడీ చేస్తుంది. ఇంకా పాలు పొంగించడానికి కంకణం అయితే కడుతుంది మా మమ్మీ. స్టవ్ చూడండి ఎలా తయారు చేసిందో, బొట్లన్నీ పెట్టి పూలు పెట్టింది. దానికైతే కంకణం కట్టాక పసుపు కుంకుమతోటి బొట్లు అయితే పెడుతుంది. నెక్స్ట్ స్టవ్ మొత్తం బొట్లు అయితే నింపేసింది మా మమ్మీ అయితే. నెక్స్ట్ అయితే పాలు అయితే పొంగిద్దాము. ఇంకా ఫస్ట్ అయితే మా పూజ గదికి అయితే ఇది వచ్చేసి పూజ అన్నమాట. ఫస్ట్ పూజ చేయాలి కదా, ఫస్ట్ దీపం పెట్టాక పాలైతే పొంగిద్దాం. మా మమ్మీ సామాన్లు అయితే దేవుడి సామాన్లు అయితే సదురుతుంది ఫస్ట్. ఇక అయితే పాలైతే పొంగిద్దున్నాం. ఫస్ట్ అయితే పాలు పొంగిస్తాం.
నేను, మమ్మీ, మా చెల్లి అయితే లేదు కానీ పాలైతే పొంగించినాము. పాలు పొంగించినాక పాయసం చేసుకున్నాం. పాలైతే పొంగినాయి. మా అమ్మ అయితే పాయసం అయితే చేస్తుంది. చక్కెర వేసింది, సేమియా, బాదం. పాయసం అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉంటారు. అందరికీ పాయసం అంటే చాలా ఇష్టం. కర్రీ అయితే మంచిగా తొలి ఏకాదశి కూడా ఉంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే పాయసం అయితే తింటున్నారు. ఫస్ట్ అయితే పిల్లలు అయితే తింటున్నారు.